Welcome to Bhaavath media news. Keesara నూట నలభై ఆరవ వారం అంబేద్కర్ జ్ఞానమల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దమ్మాయిగూడ మున్సిపాలిటీ రెండవ ward councillor Nagayapalli Sujatha Srinivas doctor Babasaheb అంబేద్కర్కి పూలమాలలు సమర్పించడం జరిగింది. యువత స్వశక్తితో ముందుకు వెళ్లాలని, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని, మహిళలు రాజకీయ రంగంలో ముందుండాలని ముఖ్య అతిథులు దమ్మాయిగూడ మున్సిపాలిటీ రెండవ వార్డు కౌన్సిలర్ నాగాయపల్లి సుజాత శ్రీనివాస్ తెలిపారు.
బాటలల్లో నడిచినవు, చదువే సంపదగా ప్రపంచ కులమత భేదాల గుట్టును విప్పినవు. బహుజన బతుకులకు బాసట నిలిచినవు, అణగారిన ప్రజల ఐక్యమెదినవు. వీరుడా, విజ్ఞాన యోధుడా, అందరివాడా.
జై భీమ్! వందం! జై భీమ్! జై భీమ్! సాధిద్దాం, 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 సాధిద్దాం. జై భీమ్, జై భీమ్.
అన్న ఇన్వైట్ చేసిండు, రాలేకపోయినా ఇప్పుడు సాకారం అయింది. ఈ రోజు చాలా సంతోషంగా ఉందన్న ఇక్కడ యూనిటీ చూస్తుంటే. మన ఎస్సీ అనగానే, ఆ, అంబేద్కర్ అనగానే ఎస్సీలే చేసుకుంటారు, ఎస్సీల ప్రోగ్రామే అది, ఎస్సీలే ముందుండాలి అనే ఒక దుర ఆలోచన చాలా మందిలో ఉంది. ఎయిటీ పర్సెంట్ గా నైన్టీ పర్సెంట్ ఉంది. మన ఒక కులమే చేస్తుంది ఏడవైనా. ఎస్సీ అంటే మాలలు మాదిగలు రెండు కులాలే చేస్తున్నారు. నేను మా నల్లగూడలో ఒక ప్రోగ్రామ్ కు అటెండ్ అయినా, బీసీ, ఆమె కూడా ప్రజాప్రతినిధురాలే. ఆమె అన్నది, ఇది మీదే కదరా పండుగ, ముందే రావచ్చు కదా అంటే, అక్క మాదే అయితే నీకెట్లా వస్తుంది టికెట్, నీ నువ్వు ఎట్లా అంటావు అక్క, అట్లా మాట్లాడవద్దు కదా, నీ వాడు నువ్వు ముందు ఉండాలి, నువ్వు ఇన్వైట్ చేయాలి అని నేను అనడంతో గమ్మున అయిపోయింది. అంటే ఎక్కడోళ్ళకి అక్కడ ఇచ్చుకుంటూనే ఉండాలి మనము. ఏది అసలు అయ్యో మనం ఎస్సీలము భయపడాల్సిన పని ఏం రాలేదు, టికెట్ మల్లారెడ్డి ఏదో ఉద్యమంలో పాల్గొనేది పిల్లకి ఇచ్చేస్తా అని ఫ్రీగా ఏమి ఇయ్యలేదు. నన్ను నాకు టికెట్ అని నేను ముందు నిలబడేసరికి వంద మంది కట్టకట్టుకొని ముందట ఇయ్యొద్దనే ఆలోచనతోటే ఉన్నారు. నేను వెళ్ళేసరికి సార్ వాళ్ళ ఇంటి చుట్టూ ఒక పటాలం వేసుకొని ఉన్న ఒక మినిస్టర్ ఇంటికి నేను ఒక్కదాన్నే వెళ్ళిన. మా ఆయన మా ఒక బావ ముగ్గురమే వెళ్ళినాం. లోపలికి వెళ్ళాలంటే జంకుతున్నారు, కానీ నేను ఒక్కదాన్నే వెళ్ళినా. నేను ఒక్కదాన్నే టూ థౌజండ్ నైన్ నుంచి ఉద్యమం పెట్టి అన్ని కోల్పోయిన ఒక కుటుంబం నుంచి ఉన్న ఒక ఉద్యమకారురాలు నేను. అలాంటిది నాకెందుకు టికెట్ ఇయ్యవు నువ్వనే ఒక అరుచుకుంటూ ఒర్రుకుంటూ ఇంట్లో కోరిన నన్ను చూసి టిఫిన్ చేస్తుండు మల్లారెడ్డి సారు. అలాగే అందరూ కలిసికట్టుగా ఉండాలని నాదొక విన్నపము. ఎందుకంటే మన ఎస్సీలలోనే కొంచెం పుల్లలు పెట్టే వాళ్ళు అటు ఇటు ఉంటారు. అలా కాకుండా మనం ఏదైనా అవసరానికి పిలిచినా పండగలకు పిలిచినా అందరు సపోర్టింగ్ గా ఉండి ముందుకెళ్తేనే అందరు మనల్ని గౌరవిస్తారు అనేది నాకు ఒక ఆలోచన. చాలా చాలా సంతోషం. Thanks.
ఆర్థిక బలం అంగబలం ఉంటేనే మనం ముందుకు పోతున్నాం అన్న. అది లేకపోతే అన్న ఎట్లా ఎంత పడ్డాడు, నేను రెండు సార్లు వెనక పడి మూడోసారి మళ్ళీ బయట పడ్డా. కానీ మన బీసీ ఎస్సీ ఎస్టీ అందరం కూడా ఏంటంటే తోడు ఉండి ఒకరికొకరు తోడు ఉండి ఒకడు ఎక్కుతుంటే ఒకడు కాలు వంటి గుంజకుండా వాళ్ళకు సపోర్ట్ చేయాలి. మనం మనం కొట్టాలనుకుంటే మూడు రోజులు మంచిగా అవుతున్నాడు. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఒకరు ఎదుగుతున్నారంటే మనం సపోర్ట్ చేద్దాం, మనోడిని పైకి లేపుదాం. పైకి లేపితే మనోడు మనకేమైనా చేయగలుగుతాడు. మనోడే పోకపోతే మనోడు ఎట్లా చేస్తాం? మనం మనం కొట్టుకుంటు తప్ప ఏం లేదు. ఇక వాడు పిలిస్తే కూడా వీడు పిలిస్తే కూడా అవుతుంది. అన్న జేకే అన్న కూడా ఒక టవాల్ వేసుకొని వచ్చేది. నా షాపు జిరాక్స్ షాప్ ఒకటి చిన్నది ఉంది. అన్న చూసినప్పుడు అనిపిస్తుంది నాకు ఎర్ర టవాల్ వేసుకొని వస్తుంటే అన్న భావాలు అనేది ఇక్కడ ఓ ఉంటది భావాలు. అట్లాంటి వాళ్ళని కూడా చూసి మనం అన్న స్పీచ్ చూద్దాం, మనం అన్న మాట్లాడుతూ కూడా వింటా ఉన్నాం కాబట్టి అన్న అసలు వాళ్ళని కూడా.